أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وما خلقت الجن والإنس إلا ليعبدون. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما، ربي زدني علما، ربي زدني علما. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. అల్లాహ్ శరణు పెడుతున్నాను. తొలగింపబడ్డ శైతాన్ కీడు నుండి రక్షణ కొరకై అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియమిత్రులారా, సోదర సోదరీమణులారా, ముందుగా సమస్త స్తుతులు పొగడ్తలు అల్లాహ్కి. ఆయన నిత్యుడు, సజీవుడు, అనంతుడు, సకల జీవకోటి పరిపోషకుడు, జీవన్మరణాల ప్రదాత, సహజ మానవ బలహీనతలైనటువంటి కామ క్రోధ లోభ మదమాశ్చర్యాలకి అతీతుడు, ప్రజలు కల్పించేటువంటి దైవత్వపు భాగస్వామ్యం వర్తించని పరిశుద్ధుడు. అల్లాహ్ స్వయముగా తనకు తానే స్తుతికి పాత్రుడు, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, ప్రతిఫల దినానికి స్వామి అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి సమస్త స్తుతులు పొగడ్తలు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పంపినటువంటి సమస్త దైవ ప్రవక్తలపైన, ప్రత్యేకంగా అంతిమ దైవ ప్రవక్త, మానవ మహోపకారి, హృదయాల విజేత అయినటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, ఆయన అనుచర సమాజంపై అల్లాహ్ యొక్క శాంతి మరియు ఆయన కారుణ్యం వర్షించునుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్. ప్రియ సోదర మహాశయులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ సృష్టిలో కోటాను కోట్ల జీవరాశులను సృష్టించాడు. మరి ఆ జీవరాశులన్నింటిలో కూడా మానవుణ్ణి అతి ఉత్తమమైనటువంటి జీవిగా అష్రఫుల్ మఖ్లూక్ అంటారు. అతి శ్రేష్టమైనటువంటి జీవి మానవుడు. అలాగే ఆ మానవుల్లోనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరలా చెప్తున్నారు, ఖైర ఉమ్మత్, కుంతుం ఖైర ఉమ్మత్ ఉఖ్రిజత్ లిన్నాస్ తామరూన బిల్ మారూఫి వ తన్హౌన అనిల్ మున్కర్. అల్లాహ్ అంటున్నారు, మీరు ఉత్తమ సమాజం అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి జీవరాశులన్నింటిలో మానవుడు శ్రేష్టమైన జీవి అయితే, ఈ మానవుల్లోనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మళ్ళీ ముస్లిం సమాజాన్ని ఉత్తమ సమాజం, ఖైర ఉమ్మత్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి అటువంటి ఉత్తమ సమాజంలో ఒక ముస్లింగా జీవించేటువంటి ఆ మహాభాగ్యాన్ని ప్రసాదించినందుకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా సరే తక్కువే అవుతుంది. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో చెప్తున్నారు, వమా ఖలఖతుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్.
నేను మానవులను జిన్నులను నా ఆరాధన కొరకు తప్ప మరి దేని కొరకు సృష్టించలేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చెప్పడం జరుగుతుంది. మిత్రులారా, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దానికి ఒక లక్ష్యం ఉంది. ప్రతి వస్తువు తయారీ వెనుక ఒక ఉద్దేశం ఉంది. ఉదాహరణ చూడండి, మనం వాడేటువంటి పెన్ను, ఈ పెన్నుకు కూడా ఒక లక్ష్యం ఉంది, దీనికి కూడా ఒక ఉద్దేశం ఉంది. ఇది ఎందుకు తయారు చేయబడిందండి? రాసుకోవడానికి తయారు చేయబడింది. పెన్ను దేనికండి? రాసుకోవడానికి తయారు చేయబడింది. ఇది రాస్తున్నంత సేపు దీన్ని ఉపయోగిస్తాము. ఇది రాస్తున్నంత సేపు మన జేబులో ఉంటుంది. ఇది రాయకపోతే ఏం చేస్తామండి? రాయకపోతే పడేస్తాం, అంతే కదా. ఎంత ఖరీదు పెట్టుకున్నా సరే రాయకపోతే పడేస్తాం, అంతే. దీని యొక్క ఉపయోగం లేదు. అంటే ఇది రాస్తున్న దీని లక్ష్యం ఏంటంటే రాయడం. రాస్తున్నంత సేపు ఇది మనకి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఇది రాయడం మానేస్తుందో మనం ఏం చేస్తామంటే దీన్ని అవతల పాడేస్తాం అన్నమాట. అలాగే ఫోన్ ఉందండి. ఈరోజు ఫోన్ ఎంత ఉంటుందండి? సుమారుగా 30,000, 40,000, 1,00,000, 1,50,000 రూపాయలు ఫోన్ కొంటున్నాం కదా. ఈ ఫోన్లో ఏమున్నాయండి? ఈ ఫోన్లో ట్విట్టర్ ఉంది, యూట్యూబ్ ఉంది, వాట్సాప్ ఉంది, బోర్డు స్కైఫై ఉంది, గేమ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కదండి, చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఉదాహరణ చూడండి, మనం వాట్సాప్ వాడుతున్నాం, లేదా ఈ ఫోన్లో ఖురాన్ ఉందండి, ఖురాన్ పెట్టుకుని వింటున్నాం. ఖురాన్ పెట్టుకుని వింటున్నప్పుడు సడన్గా ఫోన్ వచ్చింది అనుకోండి, ఏమవుతుందండి? రింగ్ అవుతుందా? రింగ్ అవుతుందండి. అంతేగాని వీడు ఖురాన్ వింటున్నాడు కదా అని రింగ్ అవడం ఆగిపోతుందా? ఆగదు కదా, రింగ్ అవుతుంది. వాట్సాప్ వాడుతున్నాం, వాట్సాప్లో ఏదో చేస్తున్నాం, ఫోన్ వచ్చిందండి, ఏమవుతుందండి? రింగ్ అవుతుందా లేదా? రింగ్ అవుతుంది కదండి. యూట్యూబ్ చూస్తున్నాం, ఫోన్ వచ్చింది, రింగ్ అవుతుందా లేదా? అంటే ఈ ఫోన్లో ఉన్నటువంటి ఏ ఫీచర్ వాడినప్పటికీ ఫోన్ వస్తే రింగ్ అవుతుంది. ఎందుచేత అంటే దీని ఉద్దేశం ఏంటండి? ఫోన్ యొక్క ఉద్దేశం ఏంటి? మాట్లాడుకోవడం. ఫోన్ యొక్క లక్ష్యం ఏంటి అంటే మాట్లాడుకోవడం, మిగతా అన్ని సెకండరీ. ఏదున్నా సరే ఫోన్ వచ్చింది అంటే అవన్నీ ఆగిపోతాయి. ఎందువల్ల అంటే దీన్ని తయారు చేసింది ఎందుకంటే మాట్లాడుకోవడానికి. ఇది ఫోన్ రావట్లేదు అనుకోండి, ఫోన్ రావట్లేదు, లేదా మనం ఫోన్ చేసినా వెళ్ళట్లేదు, మనం ఏం చేస్తాం? రిపేర్ తీసుకెళ్తాం, మెకానిక్ దగ్గర తీసుకెళ్తాం, వాడు చూస్తాడు, బాగు చేశాడు అనుకోండి, మళ్ళీ ఫోన్ వస్తుంది అనుకోండి, జేబులో పెడతాం. ఇది పనిచేయదు అన్నాడు అనుకోండి, ఏం చేస్తామండి?
పక్కన పడేస్తామండి. అరే 30,000 కొన్నాం కదా, ఇది 50,000 కొన్నాం కదా, ఫోన్ పని చేయకపోయినా జేబులో పెడతామండి. ఎప్పుడైతే ఫోన్ రావట్లేదో, అవతలవాడు ఫోన్ చేసినప్పుడు మనకు ఫోన్ రావట్లేదో, లేదంటే మనం ఫోన్ చేసినప్పటికీ అవతలవాడికి వెళ్ళట్లేదో, ఇందులో ఉన్న యూట్యూబ్ కానీ, వాట్సాప్ కానీ, స్కైఫై కానీ, గేమ్స్ కానీ ఏమీ చూడం, పక్కన పడేస్తాం. ఎందువల్ల అంటే దీని తయారీ యొక్క లక్ష్యం ఏంటండి? మాట్లాడుకోవడం. అలాగే మనకు కూడా ఒక లక్ష్యం ఉందండి, మన జీవితానికి కూడా ఒక లక్ష్యం ఉంది. ఏంటంటే ఒమా ఖలఖతుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నారు, నేను మానవులను జిన్నులను నా ఆరాధన కొరకు తప్ప మరి దేని కొరకు సృష్టించలేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని ఎందుకు సృష్టించాడు? ఆరాధన కొరకు. ఎవరి ఆరాధన కొరకు అండి? అల్లాహ్ యొక్క ఆరాధన కొరకు. ఆయన చెప్తున్నారు, అల్లాహ్ చెప్తున్నారు, నేను సృష్టించాను నన్ను ఆరాధించడం కొరకు. అంటే ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఎవడైతే మనల్ని పుట్టించాడో ఆయన్ని గుర్తించాలి, ఆయనని ఆరాధించాలి. నమాజ్ టైం అయిందండి, అజా వినిపించింది, మనం ఏం చేయాలండి? మన పనులన్నీ ఆపేయాలి, నమాజ్ కోసం వచ్చేయాలి. ఎందువల్ల అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని పుట్టించిన లక్ష్యం ఏమిటి అంటే ఆయన్ని ఆరాధించడం. ఆ తర్వాత మిగతావన్నీ కూడా మన వ్యాపారాలు, మన భార్యా పిల్లలు, మన వ్యవహారాలు ఇవన్నీ కూడా సెకండరీ. ఏ విధంగా అయితే ఫోన్ యొక్క లక్ష్యం మాట్లాడుకోవడమో, అలాగే మన జీవిత లక్ష్యం ఏంటి అంటే అల్లాహ్ని ఆరాధించడం. నమాజ్ టైం అయింది అనుకోండి, మనం ఏం చేయాలి? పనులన్నీ పక్కన పెట్టేయాలి, పనులన్నీ పక్కన పెట్టేయాలి, అల్లాహ్ ఆరాధనకి హాజరైపోవాలి. కాబాలో కాబతుల్లా చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు, నమాజ్ అజా వినిపించింది, ఏమవుతుందండి? తవాఫ్ ఆగిపోతుంది కదా. నమాజ్ అయ్యేంత వరకు తవాఫ్ ఆగిపోతుంది కదండి. అంటే మక్కాలో కాబతుల్లా చుట్టూ జరిగేటువంటి ప్రదక్షిణ సైతం నమాజ్ టైం అయితే ఆగిపోతుంది. మన వ్యాపారాలు ఆగట్లేదు, మన పనులు ఆగట్లేదు, మన వ్యవహారాలు ఆగట్లేదు. నమాజ్ వ్యవహారం నమాజే, మా వ్యాపారాలు మావే, మా వ్యవహారాలు మావే, మా పనులు మావే. మనం దేనికోసం అయితే పుట్టించబడ్డామో దాన్ని విడిచిపెట్టేశాం. ఏ విధంగా అయితే ఫోన్ తన లక్ష్యాన్ని నెరవేర్చకపోతే ఎంత ఖరీదైన ఫోన్ అయినా సరే పక్కన పడేస్తామో, మరి ఏ విధంగా అయితే రాయడానికి పనికొచ్చేటువంటి పెన్ను ఎప్పుడైతే రాయడం మానేస్తుందో దాన్ని చెత్తబుట్టలో విసిరేస్తామో, అలాగే ఏ మానవుడైతే తన జీవిత లక్ష్యాన్ని మర్చిపోతాడో, సమయం అయ్యేసరికి నమాజ్ కొరకు హాజరు కాడో వాణ్ణి కూడా చెత్తబుట్టలో పాడేయాలి. ఏం చేయాలి వాడిని?
వాడిని ఏం చేయాలండి? తీసుకెళ్ళి చెత్తబుట్టలో పాడేయాలి. ఎందుకంటే వాడు లక్ష్యరహితంగా జీవితం గడుపుతున్నాడు. వాడు ఎందుకోసమైతే ఈ భూమిలోకి వచ్చాడో, వాడిని ఎందుకైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇక్కడికి పంపించాడో దాన్ని మర్చిపోయాడు. తన జీవిత లక్ష్యాన్ని మర్చిపోయాడు. వాడిని పుట్టించినటువంటి ఉద్దేశాన్ని విడిచిపెట్టేశాడు. కాబట్టి వాడిని ఏం చేయాలి? ఏ విధంగా అయితే పని చెయ్యని ఫోన్ పట్టుకెళ్ళి డస్ట్బిన్లో పాడేస్తామో, ఏ విధంగా అయితే రాయని పెన్ను పట్టుకెళ్ళి చెత్తబుట్టలో పాడేస్తామో, అలాగే సమయానికి అల్లా ఆరాధన చెయ్యనటువంటి ఈ మానవును కూడా తీసుకెళ్లి చెత్తబుట్టలో పాడేయాలి. ఎందుచేత అంటే వాడు తన లక్ష్యాన్ని విడిచిపెట్టేశాడు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో చెప్తున్నారు, ఇన్నని అనల్లాహ్ లా ఇలాహ ఇల్లా అనా ఫఅబుద్ని వ అకీముస్ సలాత లిజిక్రి. ఇన్నని అనల్లాహ్, నేనే అల్లాను, నేను తప్ప వేరుగా ఆరాధ్యుడు మీకు ఉండకూడదు. మీరు నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి నమాజును స్థాపించండి. మానవ జీవిత లక్ష్యం ఏంటండి? నమాజుని స్థాపించడం, అల్లా ఆరాధన చేయడం. అజా వినపడగానే కాబతుల్లా చుట్టూ జరిగేటువంటి ప్రదక్షిణ ఆగిపోతుంది. కానీ అజా వినిపించిన తర్వాత కూడా మా వ్యవహారాలు ఆగట్లేదు, మా వ్యాపారాలు ఆగట్లేదు, మా పనులు ఆగట్లేదు. నమాజ్ పని నమాజ్దే, మా పని మాదే అంటే వాడు తన లక్ష్యాన్ని మరిచిపోయి గమ్యరహితంగా జీవితం గడుపుతున్నాడు. వాడు చెడిపోయాడు. వాడు ఆ పరలోకంలో నష్టపోతాడు, ఆ పరలోకంలో నరకానికి పోతాడు. వకీముస్సలాత వలా తకూను మినల్ ముష్రికీన్. నమాజుని స్థాపించండి, దాన్ని విడిచిపెట్టి ముష్రికుల వలె అయిపోకండి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఒక విశ్వాసికి అవిశ్వాసికి మధ్య ఉన్నటువంటి తేడా ఏమిటి అంటే నమాజ్ అన్నారు. నమాజ్ స్థాపించిన వాడు, నమాజ్ చేసిన వాడు కాదండి. ఏదో జుమ్మా జుమ్మా నమాజ్ చేసేవాడు, జ్ఞాపకం వచ్చినప్పుడు నమాజ్ చేసేవాడు, ఎవరైనా చనిపోతే నమాజ్ చేసేవాడు, పండగ నమాజ్ చేసేవాడు, వాడి గురించి అలా చెప్పట్లేదు ఇక్కడ. నమాజ్ని స్థాపించిన వాడు వాడు ముస్లిం అన్నారు. ఎవడైతే నమాజ్ని విడిచిపెట్టేశాడో వాడు ముష్రిక్ అన్నారు, వాడిని ముష్రిక్ అన్నారు, వాడిని అవిశ్వాసి అన్నారు. మరి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, నమాజ్ స్వర్గం యొక్క తాళపు చెవి అన్నారు. స్వర్గంలో ప్రవేశించాలంటే నమాజ్ ఉండాలి, నమాజ్ ఉంటేనే వాడు స్వర్గంలో ప్రవేశిస్తాడు.